రేపే మొట్టమొదటి ఆషాఢ bhudhavaram కాబట్టి ఈ bhudhavaram రోజున pasupho ఇలా రాస్తే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోయి లక్షలు కాదు కోట్లు వస్తాయి. ratriki ratre మీకుండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీకున్న kastalu తీరిపోయి మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక ఆషాఢం bhudhavaram రోజున pasupho ఇలా cheyyandi చాలు. ఈ పరిహారం చేయడం వలన త్వరగా ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు, దోషాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపు అంటేనే చాలా శుద్ధి అయిన పదార్థం. పసుపును లక్ష్మీదేవి, గణపతి ప్రీతికరంగా పరిగణిస్తారు. భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యాలకైనా పండుగలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపు. పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాలను వినియోగిస్తూ ఉంటారు. పసుపుని సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తారు. మహిళలు మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తూ ఉంటారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు పట్టిస్తూ ఉంటారు. అంతేకాదు, కూర ఏది వండినా చిటికెడు పసుపును వెయ్యకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారణకి, ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాని దరిచేయనివ్వదు. మన పూర్వీకులను పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికే మన ఇళ్ళల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలితే అంటే వెంటనే పసుపు తీసుకొని వచ్చి అక్కడ పెడుతూ ఉంటారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపును ఉండేలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉంది. పసుపును నీటిలో కలిపి పసుపు నీళ్లు రెడీ అయిపోతాయి. పసుపు నీళ్లు చల్లడం వలన ఇల్లంతా పవిత్రమైపోతుంది. అవే పసుపు నీళ్లను మన తల మీద చల్లుకుంటే మనం కూడా శుద్ధి అయిపోతాం అని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే అటువంటి పసుపుతో రేపు bhudhavaram రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండే ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ధన సమస్యలు కూడా పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆషాఢ bhudhavaram రోజున pasupho ఏం చేయాలి, ఎలా చేస్తే మనకు ఉన్న సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం ఎలా పొందుతాము, మనకున్న సమస్యలు తొలగించుకోవాలంటే ఏ విధంగా పాటించాలి అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఆషాఢం bhudhavaram రోజున ఆడవారు పసుపును అక్కడ రాస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. ఆషాఢం bhudhavaram రోజున ఆడవారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఆడవారును పసుపును ఒకే చోట రాయడం వల్ల మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది, మీ చేతికి ఆధిపత్యం వస్తుంది అని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పసుపు అంటేనే చాలా పవిత్రమైన పసుపు కాబట్టి లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ప్రీతి. కాబట్టి అలాంటి pasupho ela పరిహారం చేసినట్లయితే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది మీరు ఈజీగా పొందవచ్చు. చాలామంది ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా సంపాదన మిగట్లేదని బాధపడుతూ చితిస్తూ ఉంటారు. కానీ సంపాదించిన డబ్బు మన ఇంట్లో నిల్వై ఉంటేనే మనకున్న సమస్యలు తీరిపోతాయి. ఎప్పుడైతే ఎవరికైనా లక్ష్మీ అనుగ్రహం కలగకపోతే ఇలాంటి సమస్యలే ఎదురవుతాయి. కనుక ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, కానీ వారికి లక్ష్మీ కటాక్షం అనేది పూర్తిగా కలగదు. ఎందుకంటే మనం చేసే పొరపాట్ల వల్ల ఇలాంటి లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుందనుకో, మీరు సంపాదించిన డబ్బు అనేది వృధా ఖర్చు అవుతుంది. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మనకు ఇలాంటి సమస్యలు ఉన్నాయంటే ఖచ్చితంగా గుర్తించి ఇలాంటి మన శాస్త్ర పండితులు చెప్పే పరిహారాలు అప్పుడప్పుడు చేయాలి. అప్పుడే మన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయి మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అప్పుడే మన సంపద రెట్టింపు అవుతుంది. అలాగే మన సంపద నీళ్ళలా ఖర్చులనేటివి తగ్గిపోతాయి. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలగట్లేదు అని బాధపడేవారు ఈ bhudhavaram రోజున, అంటే రేపు ఆషాఢ bhudhavaram కనుక ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన pasupho ela cheyyandi చాలు. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం కనుక ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన pasupho cheyyandi. ఇలా మీరు చేసిన తప్పులు కూడా తొలగిపోయి మీకు లక్ష్మీ అనుగ్రహిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది అందరూ వినియోగించుకోండి. కాబట్టి ఎవరైతే భర్త సంపాదన పెరగట్లేదు, మాకు అన్ని బాధలు kastalu ఉన్నాయి అనుకునేవారు ఆషాఢ bhudhavaram రోజున pasupho ఇలా రాస్తే చాలు, మీ సంపద అనేది రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇలా రేపు bhudhavaram రోజున ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలి శుద్ధి చేసుకొని మీరు తలంటు స్నానం ఆచరించిన తర్వాత అలాగే మీరు అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు దుస్తులు వేసుకొని ఈ పరిహారం చెయ్యండి. మీకు తొందరగా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఇలా మీరు దుస్తులు ధరించిన తర్వాత ఒక గిన్నెలో పసుపును వేసి అందులో కర్పూరం పొడిని కూడా వెయ్యాలి. కర్పూరం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం. మనకున్న ఆర్థిక సమస్యలతో బాధపడేవారు చాలామంది ఉంటారు. అవసరానికి డబ్బు కుదరక అప్పులు తీరి వచ్చి డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవట్లేదు. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వేధిస్తూనే ఉంటుంది అనుకునేవారు ఈ సమస్యలు కేవలం కర్పూరం అలాగే పసుపుతో తొలగించుకోవచ్చని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా మీరు ఒక ప్లేట్లో పసుపుని తీసుకొని అలాగే 2-3 కర్పూర బిళ్ళల్ని పొడి చేసి ఆ పసుపులో యాడ్ చేసి కలిపేయండి చాలు. ఇలా కలిపిన పసుపుని అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి మీరు పూజ రోజువారి పూజ చేసుకుంటారు కదా, అలా పూజ చేసుకొని ముగించిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అమ్మవారి దగ్గర ఈ ప్లేటును పెట్టి దానికి కూడా కొంచెం ధూపం లాంటి చూపించండి. ఎందుకంటే పసుపు కర్పూరం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఇలా మీరు పూజ పూర్తయిన తర్వాత దానికి కూడా కొంచెం ధూపం లాంటివి వేసిన తర్వాత అలాగే ఇంట్లో కూడా మొత్తం కర్పూరంతో ధూపం వేయండి. ఇలా వేసిన తర్వాత 2 తమలపాకులను తీసుకొని ఆ తమలపాకులను మీద ఒకదాని మీద ఒకటిగా పెట్టండి. అంటే వాటిని శుభ్రంగా కడిగినాక ఒకదాని మీద ఒకటి పెట్టిన తర్వాత దాని మీద అష్టలక్ష్ముల అనుగ్రహం అని రాయండి. ఇలా రాసి అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి దాని మీద కొంచెం పసుపు కుంకుమను వేసి కొన్ని అక్షింతలు అలాగే ఒక ఎరుపు రంగు పుష్పాన్ని పెట్టండి. ఇలా పెట్టి మీరు నమస్కరించుకోండి. నమస్కరించుకుని మీకున్న ఏ సమస్యలు అంటే మీరు చెప్పుకునే సమస్యలు, చెప్పుకోని సమస్యలు ఏవైనా చిన్నవైనా పెద్దవైనా ఏమున్నా సరే ఇలా అమ్మవారి ఫోటో ముందు ఇలా రాసినాక మీకు సంకల్పం చెప్పుకొని మీకున్న సమస్యలు అప్పులు అన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారిని తలుచుకుంటూ ఇలా నమస్కరించుకోండి. ఇలా ఎవరైతే ఆషాఢం bhudhavaram రోజున అమ్మవారికి ఇలా రాసి ఇలా పెట్టినట్లయితే మీకున్న దరిద్రం తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే అష్టలక్ష్ముల అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా ఆషాఢం bhudhavaram రోజున అమ్మవారికి ఇష్టమైన పసుపు కర్పూరంతో ఇలా చేయండి చాలు. ఇక మీ దశ అనేది తిరిగిపోతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు.